ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. కొబ్బరి లడ్డు ఎలా చేసుకుని మీకు వీడియో చూపెడతా. ముందుగానే పచ్చి కొబ్బరి తెచ్చుకున్నాం, దాన్ని కొట్టి చిన్న చిన్న ముక్కలు చేసుకొని గ్రైండర్ పట్టినాం. ఆ గ్రైండర్ పట్టిన తర్వాత దీనిని నేతిలో ఎంచుకున్నాం. ఇప్పుడు నేతిలో ఎంచిన తర్వాత తగినంత బెల్లాన్ని ఈ స్టవ్ అంటూ పెట్టి, స్టవ్ మీద గిన్నె పెట్టి అందులో ఈ బెల్లాన్ని ఉడికించుకున్నాం. ఇప్పుడు ఈ కొబ్బరి తురుముని ఇలా పోసుకోవాలి. ఆనకం రావాల్సిన అవసరం లేదు. ఈ తురుము ఇలా పోసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఇలా మొత్తం ఇందులో కలుపుకోవాలి. ఒక అర చెంచాలు యాలకుల పొడి వేసుకోవాలి. యాలకుల పొడి వేసుకుంటే రుచి వస్తుంది, మంచి సువాసన వస్తుంది. ఇప్పుడు బెల్లంలో ఈ కొబ్బరి తురుమును మొత్తం కలుపుకోవాలి. చిన్న మంట పెట్టి ఇలా మొత్తం ఈ బెల్లంలో కొబ్బరి తురుము కలిసే మొత్తం కలపాలి. ఈ పదన మొత్తం గుంజాలి. స్టవ్ ఆఫ్ చేయాలి. ఇప్పుడు దించుకోవాలి. ఇది చల్లారిన తర్వాత లడ్డూలు కట్టుకోవాలి. మేము బెల్లంతో ఆనకం బట్టి ఇప్పుడు కొబ్బరి తురుము లడ్డూలు కట్టుకుంటున్నాం. కొబ్బరి తురుముతో కట్టిన లడ్డూలు రెడీ అయినాయి. ఇలా చేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఈ బెల్లంతో చేసినాం కాబట్టి ఇంకా రుచిగా ఉంటాయి. ఇలా చేసుకొని తింటే ఇందులో మన ఆరోగ్యానికి సుతా చాలా మంచిది. ఇది పచ్చి కొబ్బరి తురుముతో తయారు చేసిన కొబ్బరి లడ్డూలు.